ఒకరోజు నక్క ఒక నారింజ చెట్టును చూసిందట. ఆ నారింజ చెట్టు చూసినప్పుడు దాని నోరు చాలా ఊరిపోయింది. సో ఆ నారింజను ఎలాగైనా తన సొంతం చేసుకోవాలని, తన నోటున దాన్ని ఉంచాలని ఎగిరి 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 అలిసిపోయిందట. ఆ నారింజ అందలేదు. అది తిరిగి వస్తున్నప్పుడు మిగిలిన జంతువులన్నీ దాన్ని ఎగతాళి చేసి పక్కపక్క నవ్వుతున్నాయట. అప్పుడు ఆ నక్క చెప్పింది, ఆ నారింజ పుల్లగా ఉంది, అందుకే నేను వదిలేశాను అని వారికి సమాధానం చెప్పినప్పుడు జంతువులన్నీ తలపట్టుకున్నాయట. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఎప్పుడైనా నీ జీవితంలో ఒకటి జరగనప్పుడు నీ చేతకంతనాన్ని బయట పెట్టుకో. అది నాకు అవసరం లేదు, లేదా అది రావడం నా జీవితంలోనికి అది దేవుని చిత్తం కాదు, ఒకవేళ అది వస్తే నా జీవితానికి ఏదైనా నష్టం కలిగిస్తుందేమో, అందుకే దేవుడు దాన్ని రానివ్వలేదని జ్ఞానంగా ఆ నక్కలా మనం త్రోసిపుచ్చాలి. కానీ అందని నారింజ అది పుల్లనిది, అది బాగోలేదని చెప్పింది తప్ప తన చేతకంతనాన్ని బయట పెట్టలేదు. కాబట్టి మన జీవితంలో మనం పడినప్పుడు మన ఓటమిని బయట పెట్టకూడదు, అది మనకు వద్దు అని చెప్పగలగాలి.